పూలు శంకుపూల డ్రింక్ అన్నమాట ఇది. శంకుపూల డ్రింక్ ఇది. ఇవి శంకుపూలని వేడి నీళ్ళల్లో, వేడి నీళ్ళు మరిగించి దాంట్లో వేసి వడగట్టిన వాటర్లో కొంచెం నానబెట్టుకున్న సబ్జా గింజలు, ఒక స్పూను తేనె, ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ తేనె, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కలిపి తయారు చేసిన డ్రింక్ అన్నమాట ఇది.
ఇది సమ్మర్లో, వింటర్లో అందులో
సమ్మర్లో కానీ ఏ సీజన్లో అయినా తాగొచ్చు. ఎక్కువగా ఐస్ వాటర్లో కలిపి తాగితే ఏ సీజన్లో అయినా తాగొచ్చు.
ఐస్ వాటర్.
ఇవి ఏమవుతుంది అంటే మామూలు బ్లూ కలర్ ఈ కలర్లో ఉంటుంది, నిమ్మకాయ పిండగానే చేంజ్ అయిపోతుంది కలరు. అంతక్రితం మంచి కలర్ ఉంది, నిమ్మకాయ పిండగానే కలర్ వచ్చేస్తుంది.
స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి.
స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయంట. మానసిక
కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
సమస్యలకి చాలా మంచి మెడిసిన్ అట ఇది. నాకు ఎవరో పెద్ద ఆవిడ చెప్పింది, అప్పటి నుంచి ఇలా తయారు చేస్తున్నా. అసలు.